ఫ్రెండ్స్, లోకల్గా దొరకని ప్రోడక్ట్ మార్కెట్ చేయండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే bee venom skin care cream. ఇంతకుముందు కూడా మనం వీడియో చేసాము, అది జాయింట్ పెయిన్కి. ఈ బీ వెనం నుంచి చాలా రకాల క్రీమ్స్ అయితే తయారు చేస్తారు. చూడండి, మీషోలో నూట ఎనభై ఆరు రూపాయలు ఉందండి ఈ క్రీమ్. చూడండి, మీకు స్క్రీన్ షాట్ చూపిస్తున్నా. మీషోలో నూట ఎనభై ఆరు రూపాయలు ఉన్నాయి ఈ bee venom skin care cream వచ్చి. అదే మీకు ఎంతకు దొరుకుతుంది మనం కొనుగోలు చేసేటప్పుడు అంటే డెబ్బై రూపాయలకు దొరుకుతుందండి. సెవెంటీ రూపీస్కి దొరికేది వన్ ఎయిటీ సిక్స్కి అమ్ముతున్నారు. అంటే నూట ఇరవై ఆరు రూపాయలు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు అనమాట. దీంట్లో మనం ఈజీగా మార్కెట్ చేయొచ్చు దీన్ని, ఎందుకంటే నార్మల్ స్కిన్ కేర్ క్రీమ్స్ అనేవి లోకల్గా చాలా దొరుకుతున్నాయి. మీరు ఎక్కడ వెళ్ళినా కూడా డీమార్ట్లో కావచ్చు, నార్మల్ షాప్స్లో కావచ్చు, రకరకాలుగా ఉంటాయి. కానీ ఈ bee venom skin care cream అనేది దొరకదు లోకల్గా. మీరు ఎక్కడైనా ఫ్యాన్సీ షాప్ కావచ్చు, లేకపోతే కాస్మెటిక్ ఐటమ్స్ ఎక్కడైతే అమ్ముతున్నారో లోకల్ షాప్స్, అక్కడ వెళ్ళి అడగండి, అక్కడ ఉండదు. సిటీలో అయితే పెద్ద షాప్స్ ఏదైతే ఉన్నాయో ఈ కాస్మెటిక్ ఐట్ ప్రోడక్ట్స్ మొత్తం సేల్ చేస్తున్నారో, మార్కెటింగ్ చేస్తున్నారో అక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప అన్ని చోట్ల ఇది అవైలబుల్గా లేదు. వందలో రెండు షాప్స్లోనే ఉంటాయి, తొంభై ఎనిమిది షాపుల్లో ఇవి ఉండవు. కనుక ఇటువంటి ప్రోడక్ట్ మనం ఈజీగా మార్కెట్ చేయొచ్చు. మీరు విలేజ్ అయినా సరే, సిటీ అయినా సరే, bee venom skin care cream చూడండి, దానిపైనే తేనెటీగలు ఆ బొమ్మలు అన్నీ వేసి ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అంటే చూడండి, ఆ తేనెటీగల బొమ్మ అనేవి మనకి అట్రాక్ట్ చేస్తాయి ప్రజలను. నార్మల్ స్కిన్ కేర్ క్రీమ్కి ఈ bee venom skin care క్రీమ్కి ఉండే డిఫరెంట్ ఇదే అన్నమాట. మీరు అంటే బల్క్గా వీళ్ళ దగ్గర, అంటే ఇప్పుడు మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసి bee venom skin care cream అని మీరు టైప్ చేయండి. మీరు టైప్ చేస్తే మీకు అక్కడ చాలామంది సప్లయర్స్ వస్తారు, రేట్స్ కూడా అక్కడ ఉంటాయి. ఏదైతే తక్కువలో ఉన్నాయో వాళ్ళని ఒక నలుగురు ఐదుగురిని సంప్రదించండి. సంప్రదించి వాళ్ళ అడ్రస్ తీసుకోండి ఫస్ట్, ఓకేనా? వాళ్ళ అడ్రస్ తీసుకొని ఆ అడ్రస్కి డైరెక్ట్గా వెళ్ళండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడండి ప్రోడక్ట్ ఎంతకి తగ్గించి ఇస్తారని. ఫస్ట్ ఒక ఇరవై వేలకు ముప్పై వేల రూపాయలకు స్టాక్ తెండి. అక్కడ బాగుంది, లుక్ కూడా ప్యాకింగ్ బాగుండాలి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా ఉంటాయి ప్యాకింగ్ అనేది, మంచి ఆకర్షణగా ఉండాలి పైన ప్యాకింగ్ అనేది. సో అటువంటి బ్రాండ్ ఎంచుకోండి, ఓకేనా? ఈ bee venom skin care cream అనేది చాలా కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్నాయి. కనుక మీరు ఏదైతే ఆకర్షణగా ఉందో పైన బా అంటే బాటిల్, ఎందుకంటే ఆ ప్యాకింగ్ మంచిగా ఉంటే మార్కెటింగ్ అంటే ఈజీగా చేసేయచ్చు, ఓకేనా? కనుక అవి తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీలో చాలామంది మొబైల్ నెంబర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా నేను బిజినెస్ ఐడియాలు చెప్తున్నాను, కానీ మ్యానుఫ్యాక్చరర్స్ యొక్క మొబైల్ నెంబర్లు కానీ అడ్రస్ కానీ ఇవ్వట్లేదు అని. చూడండి, మీకోసమే నేను టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశానండి. ఫస్ట్ టైం ఓపెన్ చేయడం. మన ఛానల్ పెట్టి నేను ఇప్పుడు వరకు ఈ వాట్సాప్ గ్రూప్స్ కానీ టెలిగ్రామ్ గ్రూప్స్ కానీ ఏది చేయలే.
అవసరం లేదనుకున్నా. ఇప్పుడు మీకోసం టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశా. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఉంది కదా, అక్కడ టైటిల్ ఉంది కదా, అక్కడ చేయి పెడితే కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ మీకు బ్లూ కలర్ లింక్ కనిపిస్తుంది క్లియర్గా. దాన్ని టచ్ చేయండి, టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తారు, అక్కడ జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ ఛానల్లో నేను మ్యానుఫ్యాక్చరర్ యొక్క address number A to Z ఇస్తున్నా. ఇప్పటికే ఒక మూడు పోస్ట్ కూడా పెట్టాను అనమాట. చూడండి మీరు కావాలంటే. మీకు ఈ టెర్రకోట అంటే ఈ టెర్రకోట ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవి మీకు క్లే పార్ట్స్, ఇంటికి ఇడ్లీ ఇడ్లీ డేక్సా మీకు క్లే దీంట్లో ఉంటుందన్నమాట. మనకి ఏది మట్టి కుండలు ఉంటాయి కదా, దాని ఆ మోడల్లో మీకు ఇడ్లీ డేక్సా కావచ్చు, హ్యాండిల్ ఉండే కడాయి కావచ్చు, అటువంటిది. నెక్స్ట్ మీకు ఆర్ఓ వాటర్ ప్లాంట్ సంబంధించింది. నెక్స్ట్ మీకు షర్ట్స్ మ్యానుఫ్యాక్చరర్ నూట యాభై రూపాయలకి కొత్త షర్ట్స్ మనం మూడు వందల యాభై రూపాయలకి అమ్మవచ్చు. వాళ్ళది అడ్రస్, మొబైల్ నెంబర్ రెండు పెట్టాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు ఏదో ఒక బిజినెస్ని ఎంచుకొని డైరెక్ట్గా వెళ్ళి ఆ అడ్రస్ అడ్రస్లో క్వాలిటీ చెక్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు. సో టెలిగ్రామ్ ఛానల్ ఉందండి మనకి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. నేను ఏదైనా కూడా ఆ ఛానల్లో జెన్యూన్ అనిపిస్తేనే అక్కడ షేర్ చేస్తాను. నాకేదో డబ్బులు వస్తుందని నేను షేర్ చేయను, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ఒకటి. రెండోది, ఖచ్చితంగా తొంభై శాతం అడ్రస్ కూడా అక్కడ ఇస్తాను. తొంభై శాతం, ఒక పది శాతం అవసరం ఉండకపోవచ్చు అడ్రస్. చిన్న చిన్న ఐటమ్స్ ఎవరైనా, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఏదో ఇంట్లోనే పచ్చళ్ళు తయారు చేస్తున్నారు, ఇంట్లోంచి నాన్ వెజ్ పికిల్స్ అమ్మాలి అనుకుంటున్నారు, నాకు మెయిల్ పెట్టారనుకోండి, అప్పుడు ఆ ఇంటి అడ్రస్ ఇస్తే కాస్త ఇబ్బంది కదా లేడీస్ది. అటువంటిప్పుడు అక్కడ వాట్సాప్ నెంబర్ షేర్ చే చేస్తాను అనమాట, ఏది ఆ టెలిగ్రామ్ ఛానల్లో. సో చెప్తున్నాను మీకు కనుక వందకి తొంభై శాతం అడ్రస్ ఉంటేనే నేను అక్కడ పోస్ట్ పెడతా ఆ టెలిగ్రామ్ ఛానల్లో. చూడండి ఒకసారి క్లియర్గా అడ్రస్, మొబైల్ నెంబర్స్ ఉంటాయి, వరుసగా పోస్ట్ పెడుతూ ఉంటాను, ఓకేనా. కనుక మీకు ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ అండి. ఏది ఈ bee venom skincare cream అనేది ఒక ఇరవై ముప్పై వేలకు తెచ్చుకోండి, డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేసి తెండి ఇంటికి. ఇంట్లో నుంచే మీ చుట్టుపక్కల తిరిగి మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. సిటీలో అయితే అపార్ట్మెంట్స్ ఫుల్గా ఉన్న ఏరియాలో ఒక కెనోపీ టెంట్ వేయండి. ఆ టెంట్ పైనే ఈ ఈ బొమ్మలు మొత్తం ఇప్పుడు మీరు చూపిస్తున్నాను చూడండి, ఇలా బొమ్మలు మొత్తం కూడా ఆ టెంట్ పైనే ప్రింట్ చేసి ఇచ్చేస్తారు. మనకి ఒక ఏడు వేలో ఎనిమిది వేలో ఖర్చు అవుతుంది కెనోపీ టెంట్, సైజుని బట్టి ఖర్చు. టెంట్ చిన్నదైతే ఐదు వేలు, పెద్దదైతే పదివేలు, ఇంకో పెద్దదైతే పదిహేను వేలు అలా ఉంటాయి. కెనోపీ టెంట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, C A N O P Y canopy, T E N T tent, canopy tent suppliers in Hyderabad అని మీరు యూట్యూబ్లో కొట్టినా మనకి తెలుగులో చాలామంది సప్లై ఇస్తున్నారు. సో వాళ్ళ దగ్గర మీరు కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.